ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. 2 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. రామచంద్రయ్య, షేక్ మహమ్మద్ ఇక్బాల్ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. పార్టీ మారడంతో రామచంద్రయ్యపై ఇటీవల అనర్హత వేటు పడిన విషయం తెలిసిందే. అలాగే వైసీపీతో పాటు ఎమ్మెల్సీ పదవికి సైతం రాజీనామా చేశారు ఇక్బాల్. ఈ 2 స్థానాలు ఖాళీ కావడంతో షెడ్యూల్ విడుదల చేసింది ఈసీ. ఈ నెల 25న ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ రాబోతోంది. జూలై 2 నుంచి నామినేషన్ల స్వీకరణ, జూలై 3న నామినేషన్ల పరిశీలన, జూలై 5 వరకు నామినేషన్ ఉపసంహరణకు గడువు, జూలై 12న ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగబోతోంది. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు కావడంతో భారీ మెజారిటీ ఉన్న కూటమికే ఈ స్థానాలు దక్కే అవకాశం కనిపిస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఎంపీ రావు ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. MP Rao, MLA quota MLC కాబట్టి ఇక లాంఛనం అని చెప్పి అనుకోవచ్చా? కూటమికే ఈ 2 స్థానాలు దక్కుతాయని చెప్పేసి అనుకోవచ్చా? వైసీపీ పోటీకి నిలబెట్టే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
వైసీపీ అయితే పోటీకి నిలబెట్టే అవకాశాలు అయితే కనబడడం లేదు. ఎందుకంటే ఈ రెండు కూడా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలు కాబట్టి ఈ రెండు కూడా అంటే పదవీ కాలం పూర్తయిపోయి ఖాళీ అయినటువంటి స్థానాలు కాదు. ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా, ఒకరు సి రామచంద్రయ్య, ఆయన పార్టీ మారడంతో పార్టీ ఫిరాయింపుల కింద వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చాడు. అయితే వైఎస్ఆర్సీపీ ఆయన మీద ఫిర్యాదు చేయడంతో పార్టీ ఫిరాయింపుల చట్టం కింద ఆయన మీద చర్య తీసుకున్నారు. ఆయన మీద వేటు వేశారు శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు. సో దీంతో ఆ పదవి, ఆ స్థానం ఖాళీ అయింది. ఇక రెండో పదవి, రెండో స్థానము ఇక్బాల్, హిందూపురం నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఆయన కూడా తన పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఇక్బాల్ తన పదవికి రాజీనామా చేసి ఆయన టీడీపీలో చేరారు. ఎన్నికల ముందు ఇద్దరు నేతలు కూడా, అటు శ్రీరామచంద్రయ్య, ఇక్బాల్ ఇద్దరు కూడా టీడీపీలో చేరారు. దీంతో శ్రీరామచంద్రయ్య మీద అనర్హత వేటు పడింది. ఇక్బాల్ అయితే పార్టీ మారారు, రాజీనామా చేశారు. దీంతో ఆ స్థానం కూడా ఖాళీ అయింది. సో ఈ రెండు స్థానాలు కూడా ఎమ్మెల్యే కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానాలు కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు కూడా ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్నటువంటి బలాబలాల ప్రకారము 164 స్థానాలు కూటమి పార్టీ నేతలుగా ఉన్నాయి కాబట్టి ఈ రెండు స్థానాలు కూడా ఖచ్చితంగా కూటమికే వస్తాయని చెప్పి కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే కూటమి నుంచి అది రెండు టీడీపీ సభ్యులే నిలబడతారా లేదంటే ఒకటి జనసేనకి ఏమైనా ఇస్తారా అనేది కూడా తర్వాత చూడాలి. కానీ రెండు స్థానాలు కూడా ఖచ్చితంగా కూటమికే వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘం రిలీజ్ చేసింది. ఈ నెల 25వ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల కాబోతుంది. ఆ తర్వాత వచ్చే నెల 12వ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతాయి. అదే రోజు కౌంటింగ్ కూడా జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం కూడా ఫలితాలు వెలువడనున్నాయి. మొత్తం అసెంబ్లీలో 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు కూడా త్వరలో ఈ నెల 21, 22 తేదీల్లో అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతున్నాయి. ఆ రెండు రోజుల్లో మొదటి రోజు ప్రోటెం స్పీకర్ ఎంపిక ఉంటుంది. ఆ వెంటనే ప్రోటెం స్పీకర్ని ఎన్నుకోగానే అసెంబ్లీ మొత్తం 175 ఎమ్మెల్యేల చేత కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం అయిన తర్వాత స్పీకర్ ఎంపిక, డిప్యూటీ స్పీకర్ ఎంపిక ఉంటుంది. రెండో రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించినటువంటి బిల్లు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. సో ఈ 2 రోజుల సమావేశాల్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా అధికారికంగా తమ ఎమ్మెల్యేలు కాబోతున్నారు కాబట్టి ఆ తర్వాత వీరందరూ కూడా ఎవరికైతే ఎమ్మెల్యే కోటా స్థానంలో వారి యొక్క ఓటు వేస్తారో వారే ఎమ్మెల్సీలు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ 2 స్థానాలు కూడా కూటమి తరపున ఉన్నటువంటి అభ్యర్థులుగా కూడా ఈ 2 స్థానాలు కూడా ఖరారు అయ్యేటటువంటి అవకాశం ఉంది. 25 నోటిఫికేషన్ వెలువడుతుంది. జూలై 12వ తేదీన ఎన్నికలు జరుగుతాయి. అదే రోజున ఫలితాలు కూడా వెలువడనున్నాయి.
ఆల్ రైట్ ఎంపీ రావు, ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. 2 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఈసీ ఈ షెడ్యూల్ విడుదల చేసింది. సి రామచంద్రయ్య అలాగే షేక్ మహమ్మద్ ఇక్బాల్ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. పార్టీ మారడంతో రామచంద్రయ్యపై ఇటీవల అనర్హత వేటు వేశారు. వైసీపీతో పాటు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు మరొక ఎమ్మెల్సీ ఇక్బాల్. సో ఈ 2 స్థానాలు ఖాళీ కావడంతో తాజాగా షెడ్యూల్ విడుదల చేసింది ఈసీ. ఈ నెల 25న నోటిఫికేషన్ రాబోతోంది. జూలై 2 నుంచి నామినేషన్ల స్వీకరణ, 3న పరిశీలన, 5న నామినేషన్ల ఉపసంహరణకు గడువుగా షెడ్యూల్లో ఇచ్చారు. జూలై 12న ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగు ఉండబోతోంది. సిన్స్ ఇవి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి ఒకవేళ వైసీపీ పోటీకి నిలబెట్టకపోతే, వేరెవరూ కూడా పోటీకి రాకపోతే ఏకగ్రీవం అయ్యే అవకాశాలను కూడా తీసిపారేయలేము. ఒకవేళ ఎన్నిక జరిగినా కూడా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలు కాబట్టి ఈ 2 స్థానాలు కూడా బలాబలాల్ని చూసుకుంటే కూటమికే నిశ్చయంగా దొరికే అవకాశం కనిపిస్తోంది.